SR devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు తులారాశి వారికి సహోద్యోగులతో చిన్నపాటి గొడవలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. పొరుగువారితో అనవసరమైన చర్చలకు వెళ్ళకపోవడం మంచిది. కోపాన్ని అదుపులో ఉంచుకోకపోతే బంధాలు దెబ్బతినే వీలుంది. కుటుంబంలో ఆస్తి తగాదాలు తలెత్తకుండా సామరస్యంగా ఉండండి. మౌనంగా ఉండడం వల్ల చాలా వరకు గొడవలను నివారించవచ్చు. ఇతరుల వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండండి. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక శుభవార్త ఈరోజు వింటారు. సంతాన ప్రాప్తి కోసం ఎదురుచూసే వారికి తీపి కబురు అందుతుంది, లేదా దానికి సంబంధించిన ఒక దారి మీకు దొరుకుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చిందనే వార్త మిమ్మల్ని ఆనందపరుస్తుంది. దూర ప్రాంతం నుండి బంధువుల శుభకార్య సమాచారం అందుతుంది. ఆర్థిక లాభం కలిగిందనే వార్త కుటుంబంలో ఉత్సాహం నింపుతుంది. విజయం సాధించిన మిత్రుని గురించి విని మీరు గర్వపడతారు. చాలా కాలంగా ఎదురుచూస్తున్న లక్ష్యాలను ఈరోజు సాధిస్తారు. పట్టుదలతో పనిచేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు అందుతాయి. కోర్టు వ్యవహారాల్లో మీకు అనుకూలమైన తీర్పు వచ్చే వీలుంది. ప్రజల్లో మీ పలుకుబడి పెరిగి నాయకత్వ లక్షణాలు మెరుగుపడతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధించి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ కృషికి తగిన ప్రతిఫలం లభించి ఆర్థికంగా స్థిరపడతారు. ముఖ్యమైన పనుల్లో కొన్ని అనుకోని ఇబ్బందులు ఎదురవ్వచ్చు. అపరిచితులతో మాట్లాడేటప్పుడు తగిన జాగ్రత్తలు వహించాలి. ఆర్థిక లావాదేవీల్లో మోసపోయే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. చిన్నపాటి గాయాలయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి నిదానంగా ఉండండి. పత్రాలపై సంతకాలు చేసే ముందు క్షుణ్ణంగా చదవడం అవసరం. వివాదాలకు దూరంగా ఉండడం వల్ల ఎలాంటి సమస్యలైనా రావు. కెరీర్ పరంగా కొన్ని అద్భుతమైన కొత్త అవకాశాలు లభిస్తాయి. చుట్టుపక్కల వారి సహకారం వల్ల అనుకున్న పనులు నెరవేరుతాయి. పెట్టుబడులు పెట్టడానికి అనువైన మార్గాలు మీ ముందుకు వస్తాయి. ప్రభుత్వ రంగం నుండి లబ్ధి పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. సమయానుకూలంగా వ్యవహరిస్తే మంచి ఫలితాలు పొందుతారు. వచ్చిన అవకాశాన్ని జార విడవకుండా జాగ్రత్తగా వాడుకోండి. ఈరోజు మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అయి పనులను వేగవంతం చేస్తారు. మనోబలంతో కష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేస్తారు. కొత్త పనులు ప్రారంభించడానికి మీలోని ఉత్సాహం తోడ్పడుతుంది. ఓటమిని ఎదుర్కొనే ధైర్యం మీలో పుష్కలంగా ఉంటుంది. సవాళ్లను స్వీకరించి విజయం దిశగా అడుగులు వేస్తారు. మీ ఆత్మవిశ్వాసమే ఈరోజు మీకు శ్రీరామ రక్షగా నిలుస్తుంది. మనసులోని శాంతి నెలకొంటుంది. కానీ కొన్నిసార్లు కోపం రావచ్చు. అనవసరమైన విషయాలకు ఆందోళన చెందకుండా ఉండడం శ్రేయస్కరం. మీ మనస్తత్వం ఇతరులను ఆకట్టుకునే విధంగా ప్రశాంతంగా ఉంటుంది. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం వల్ల సమస్యలు తలెత్తవు.
కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఆలోచనలో పడేసే అవకాశం ఉంది. మనోనిబ్బరంతో ఉంటే ఎలాంటి ఒత్తిడినైనా జయించగలుగుతారు. ఆధ్యాత్మిక చింతన పెరిగి దైవ దర్శనం కోసం ప్రయాణం చేస్తారు. ఇంట్లో ప్రత్యేక పూజలు మరియు హోమాలు నిర్వహించే అవకాశం ఉంది. ధ్యానం చేయడం వల్ల మనసులో అలజడి తగ్గి ప్రశాంతత ఏర్పడుతుంది. ధార్మిక కార్యక్రమాలకు విరాళాలు ఇచ్చి పుణ్యాన్ని సంపాదిస్తారు. గురువుల ఆశీస్సులు పొంది ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు సాగుతారు. వేద పఠనం లేదా పురాణ కాలక్షేపం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఇంట్లో వివాహ ప్రయత్నాలు ఫలించి శుభకార్య నిశ్చయం అవుతాయి. కొత్త ఇల్లు కొనడం లేదా గృహప్రవేశం చేయడానికి ముహూర్తాలు చూస్తారు. కొత్త వాహనం కొనుగోలు చేయాలని మీ కోరిక ఈరోజు నెరవేరుతుంది. దైవ కార్యాల్లో పాల్గొనడం వల్ల మనసుకు ఎంతో శాంతి లభిస్తుంది. బంగారు ఆభరణాలు లేదా విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. కుటుంబంతో కలిసి ఒక వేడుకలో పాల్గొని ఆనందంగా గడుపుతారు. వ్యాపార నిమిత్తం చేసే ప్రయాణాలు లాభదాయకంగా ముగుస్తాయి. కుటుంబంతో కలిసి విహారయాత్రలు చేయడానికి ప్రణాళికలు వేస్తారు. విదేశీ ప్రయాణాలకు సంబంధించిన ఆటంకాలు తొలగిపోయే సూచన ఉంది. ప్రయాణ సమయంలో విలువైన వస్తువుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. వాహనం నడిపేటప్పుడు రూల్స్ పాటించడం ఎంతో అవసరం. కొత్త ప్రదేశాలను సందర్శించడం వల్ల మానసిక ఉత్తేజం కలుగుతుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా కొత్త స్నేహాలు ఏర్పడతాయి. పాత మిత్రులను కలవడం వల్ల మనసు ఎంతో ఉల్లాసంగా ఉంటుంది. కష్టకాలంలో స్నేహితుల నుండి ఆశించిన సహకారం అందుతుంది. మీ వ్యక్తిత్వానికి సమాజంలో మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి అనుచరుల మద్దతు పుష్కలంగా ఉంటుంది. అవసరమైన వారికి సహాయం చేయడం ద్వారా మానసిక తృప్తి పొందుతారు. శారీరక ఆరోగ్యం బాగుంటుంది, కానీ మానసిక ప్రశాంతత కోసం యోగా చేయాలి. అతిగా ఆలోచించడం వల్ల కొంచెం మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. ఆహార నియమాలు పాటించడం వల్ల అనారోగ్య సమస్యల నుండి తప్పించుకోవచ్చు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు మందుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రాత్రిపూట తగినంత నిద్రపోవడం వల్ల ఉత్సాహంగా ఉంటారు. బయటి ఆహారాన్ని తగ్గించి ఇంటి భోజనానికి ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత పెరిగి పరీక్షల్లో రాణిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి మంచి ఫలితాలు వచ్చే సూచన ఉంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వారికి మార్గం సుగమం అవుతుంది. గురువుల నుండి విలువైన సలహాలు మరియు సహకారం లభిస్తాయి. సాంకేతిక విద్య నేర్చుకునేవారు కొత్త ఆవిష్కరణలు చేసే వీలుంది. ప్రేమ సంబంధాలు బలపడి పరస్పర అవగాహన మరింత పెరుగుతుంది. కొత్తగా పరిచయమైన వ్యక్తులతో స్నేహం ప్రేమగా మారే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో అనుబంధాలు దృఢపడి సంతోషంగా గడుపుతారు. వివాహం కాని వారికి నచ్చిన సంబంధం కుదిరే అవకాశం మెండుగా ఉన్నాయి. పాత మనస్పర్ధలను పక్కన పెట్టి భాగస్వామితో సమయం గడుపుతారు. మీ మనసులోని భావాలను వ్యక్తపరచడానికి ఈరోజు ఎంతో అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత మరియు ప్రేమ నెలకొంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా ముఖ్యం. పిల్లల చదువు లేదా కెరీర్ విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు జరిగి ఉత్సాహంగా ఉంటారు. జీవిత భాగస్వామితో చిన్నపాటి మనస్పర్ధలు వచ్చినా త్వరగా తొలగిపోతాయి.
బంధువుల రాకతో ఇంటి వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. ఈరోజు ధన ప్రవాహం సాఫీగా సాగి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అనుకోని మార్గాల ద్వారా కొంత అదనపు ఆదాయం పొందే అవకాశం ఉంది. విలాసవంతమైన వస్తువుల కొనుగోలు వల్ల ఖర్చులు అధికమయ్యే వీలుంది. మిత్రుల కోసం లేదా విందు వినోదాల కోసం డబ్బు అధికంగా వెచ్చిస్తారు. ఆదాయానికి మించిన ఖర్చులు పెరగకుండా పొదుపు పాటించడం అవసరం. భవిష్యత్తు అవసరాల కోసం కొంత ధనాన్ని పక్కన పెట్టడం మంచిది. వ్యాపారస్తులకు పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు అందుతాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి దిగుబడి విషయంలో సానుకూలత ఉంది. భాగస్వామ్య వ్యాపారాల్లో కొన్ని చిన్నపాటి నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీల విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగ రంగంలో ఉన్న తులారాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. పనిచేసే చోట మీ నైపుణ్యాలకు తగిన గుర్తింపు లభించే అవకాశం ఉంది. ఉన్నత అధికారుల నుండి పదోన్నతికి సంబంధించిన సంకేతాలు అందుతాయి. కొత్త కంపెనీల నుండి ఆకర్షణీయమైన ఉద్యోగ అవకాశాలు తలుపు తడతాయి. వృత్తిపరంగా కొన్ని అనివార్యమైన మార్పులు చోటు చేసుకునే వీలుంది. మీ బాధ్యతలను సకాలంలో పూర్తి చేసి అందరి ప్రశంసలు పొందుతారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. అమ్మ లేదా సోదరి ఇచ్చే సలహా మీకు ఎంతో మేలు చేస్తుంది. స్త్రీ మూర్తుల సహకారంతో ఆగిపోయిన పనులు మళ్ళీ మొదలవుతాయి. స్త్రీల నుండి మీకు ఆర్థిక సహాయం అందే అవకాశం ఉంది. ఆమె సూచనల మేరకు నడుచుకోవడం వల్ల విజయం వరిస్తుంది. మీ జీవిత భాగస్వామి మద్దతు వల్ల కొత్త శక్తిని పొందుతారు. ఈరోజు ఎలాంటి భయంకరమైన వార్తలు వచ్చే సూచనలు లేవు. గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందున మనసు ప్రశాంతంగా ఉంటుంది. చెడు వార్తల గురించి అతిగా ఆలోచించి ఆందోళన చెందకండి. మీ చుట్టూ ఉన్న వాతావరణం సానుకూలంగా ఉండేలా చూసుకోండి. వదంతులను నమ్మకుండా వాస్తవాలను గ్రహించడం ముఖ్యం. దైవ చింతనలో ఉంటే ఎలాంటి భయాలైనా తొలగిపోతాయి. పెద్ద ప్రమాదాలేమీ జరగవు, కానీ మీరు వాహనాన్ని జాగ్రత్తగా నడపండి. నిర్లక్ష్యంగా ఉంటే మీకు ఎటువంటి గాయాలు కలగవు, కానీ వాహనం పాడయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాహనానికి సంబంధించి కొన్ని ఖర్చులు ఉండవచ్చు. మీరు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల చిన్న ఇబ్బందులు రావచ్చు. భద్రతా నియమాలను పాటించడం వల్ల క్షేమంగా ఉంటారు. జోరుగా వాహనం నడపడం వంటి పనులు చేయకుండా ఉండండి. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి 6. అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు.
మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.